నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టగా. ఇరుకులలోనే కృంగినప్పుడు నాకు విశలత కలిగించుమా. ఇరుకులలోనే కృంగినప్పుడు నాకు విశలత కలిగించుమా. నన్ను కరుణించుమా, నాపై కృప చూపుమా. నన్ను కరుణించుమా, నాపై కృప చూపుమా.
వేళ్ళు కూడా లేవు, ఒళ్ళంతా స్కిన్ ఎలర్జీ, ఈ శరీరం అంతా దురదొచ్చేస్తుంది. అయితే ఏం చేస్తున్నాడో తెలుసా? సీసా పెంకు తీసుకుని ఆ సీసా పెంకుతో తన శరీరాన్ని రుద్దుకుంటున్నాడు. అయినా కూడా ఆయన దుర్లభంలోనికి వెళ్ళడానికి సాతాను అతన్ని ఎంత శోధించినా, సాతాను అతన్ని ఎంత ప్రలోభ పెట్టినా, సొంత భార్యలోనికి దూరి ప్రలోభ పెట్టినా, స్నేహితులలోనికి దూరి ప్రలోభ పెట్టినా, తన ఆస్తి పాడు చేసి ప్రలోభ పెట్టినా, మనిషి ఎక్కడ ఎక్కడ కోలుకోలేడో తెలుసా? ఒకటి, కుటుంబం మీద దెబ్బ పడినప్పుడు. రెండు, ఆస్తి మీద దెబ్బ పడినప్పుడు. మూడు, ఆరోగ్యము మీద దెబ్బ పడినప్పుడు. ఈ మూడట్ల మీద ఏమంటే ఆ సాతాను దాడి చేసినప్పుడు ఆ మనిషి కోలుకోలేడు ప్రియులారా. ఏబు పరిస్థితి అయిపోయింది అని అనుకున్నారు. ఏబు ఇక్కడ లేడు అని అనుకున్నారు. ఏబు స్థితి మారదు అని అనుకున్నారు. కానీ నీతిమంతుడు దుర్లభము అవడానికి ఏబు ఇష్టపడలేదు. ఇంకొక మాట చెప్తాను రండి. దేవుని వాక్యంలో ప్రియులారా, దేవుని యొక్క మాటలో మనము సామెతలు 13వ అధ్యాయము 31వ వచనాన్ని మనం చదివితే, సామెతలు 13వ అధ్యాయము 31వ వచనములో రైచియస్నెస్, 11వ అధ్యాయము 31వ వచనములో నీతిమంతులు భూమి మీద ప్రతిఫలము పొందుదురు. నీతిమంతులు భూమి మీద ప్రతిఫలము పొందుదురు. అదే అడుగుతుంది పేతురు. నీతిమంతుడే దుర్లభం అయిపోతే భక్తిహీనుడు ఎక్కడ నిలబడతాడు? పాపి ఎక్కడ నిలబడతాడు? నీతిమంతుడు నిక్కర్సగా నిలబడితే, నీతి కలిగిన సంఘము నిక్కచ్చిగా నిలవబడింది. పరమగీతాల్లో అంటాడు, ఉద్యానవనములో నిలవబడిన దానా, ఉద్యానవనములో నిలవబడిన దానా. ఉద్యానవనములో నిలవబడిన వారు ఎవరు? దేవుని సంఘము, వధువు సంఘము. ఉద్యానవనములో నిలవబడి దేవుని కొరకు ఎదురు చూస్తున్నటువంటి వధువు సంఘము దుర్లభపు స్థితిలోనికి వెళ్ళకూడదు. నా ఆశ, దుర్లభపు పరిస్థితులలోనికి వెళ్ళకూడదు. చాలా మంది కోయి కోయి అనేటువంటి పాట కొరకు మరి ఈవేళ చాలా దుర్లభమైన పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయింది. నిజానికి ఆ యొక్క వ్యక్తి దేవుణ్ణి స్తుతించడానికి పాడిన పాట ఈరోజు ఒక జోకర్ పాట అయిపోయింది. ఈరోజు ఒక ఎంజాయ్, సంతోషం, రికార్డ్ డ్యాన్స్ ఉపయోగించుకునే పాట అయిపోయింది. ప్రభు సన్నిధిలో ఆరాధించుకోవడానికి, ప్రభు సన్నిధిలో దేవుణ్ణి మహిమపరచుకోవడానికి ఇచ్చినటువంటి పాట ఏమైపోయిందండి? సినిమాలోనికి వెళ్ళింది. సినిమాలోనికి వెళ్ళింది ఆ పాట. ఆ సినిమాలో ఆ హీరో దానికి స్టెప్పులు వేస్తుంటే క్రైస్తవ లోకం కన్నీరు పెడుతుంది. ఉద్యానవనములో ఉన్నటువంటి ఆ సార్వత్రిక సంఘము కన్నీళ్లు పెడుతున్నాయి. క్రైస్తవుడే దుర్లభం అయిపోతే, నీతిమంతుడే దుర్లభం అయిపోతే, మందిరానికి వచ్చే నీవే దుర్లభం అయిపోతే, మందిరానికి వస్తున్నటువంటి నీవే దుర్లభపు స్థితిలోనికి వెళ్ళిపోతే, భక్తిహీనుడు ఎక్కడ నిలబడతాడు? పాపి ఎక్కడ నిలబడతాడు? అందుకనే పునాదులు పాడైపోగా నీతిమంతుడు ఏమి చేయగలడు? యేసు ప్రభు వారు నిన్ను బాగు చేయడానికి ఇక్కడికి వచ్చాడు. ఈ యొక్క ఫిబ్రవరి నెలలో ఆఖరి ఆదివారం అండి. ఈ ఫిబ్రవరి నెలలో లాస్ట్ అండ్ ఫైనల్ ఆదివారం. ఈ ఆదివారంతో ఫిబ్రవరి నెల ముగిస్తా ఉంది. నీతిమంతుడు దుర్లభం అయిపోకూడదు. నీతిమంతుడు పోకిరీ చేష్టలు చేయకూడదు. నీతిమంతుడు యేసు ప్రభు వారిని అల్లరికి అప్పగించకూడదు. నీతిమంతుడు దేవుని సంఘాన్ని అభివృద్ధి పరచాలి. అంతే కదండి. నీతిమంతుడు దేవుని సంఘాన్ని అభివృద్ధి పరచాలి. నీతిమంతుడు దేవుని సంఘాన్ని, నీతి కలిగిన దేవుని సేవకుడు దేవుని సంఘాన్ని అభివృద్ధి పరచాలి.